చేస్తా ఉన్నాడు ఇటువంటి రాక్షస పాలనలో ఎవరైనా మా పార్టీకి సంబంధించిన జోగి రమేష్ లాంటి వ్యక్తి ఎవరైనా వాళ్ళు లిఖర్ నడుపుతారా ఆలోచన చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ మీద చేసి పెడతాడు ఈయన ఇల్లీగల్ లిఖర్ తయారు చేసి చంద్రబాబు నాయుడు గారు బెల్ట్ షాప్ లో ఈయన సప్లై చేస్తున్నాడట ఆయనై సప్లై ఆయన మనుషులు ఆయన తయారు చేసే మనిషి ఆయన మనిషి బెళ్ళు షాపులు ఆయన అమ్మేది ఆయన మనుషులు మరి జోగి రమేష్ ఎలా చేస్తారండి ఆయన మీద కూడా ఇలాంటిదే తప్పుడు కేసు పెట్టి ఏకంగా జైలుకు పంపించిన కేసు ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఆయనే తప్పు చేస్తాడు ఆయనే అబద్ధాలు ఆడతాడు ఆయనే అన్యాయం చేస్తాడు ఆయనను ఎవరైనా ప్రశ్నిస్తే ఆయన మీద తిరిగి దొంగ ఆధారాలతో దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేసి వాళ్ళ మీద తిరిగి కేసులు పెట్టే కార్యక్రమం ఈ జంగల్ రాజులో జరుగుతా ఉంది ఈ జంగల్ రాజులో పరాకాష్ట నిన్న అంబటి రాంబాబు అన్న జరిగింది విషయము జోగి రమేష్ ఇంట్లో దాడి విషయము అదే రకంగా రజనమ్మ మీద అటాక్ విషయము అదే విధంగా బ్రహ్మనాయుడు అన్న విషయము కాకాని గోవర్ధన్ అన్న విషయము ఇవన్నీ కూడా నిజంగా పరాకాష్టకు చేరిన పరాకాష్టకు చేరిన విషయాలు అన్నిటికన్నా ఆశ్చర్యం మేము ఇంకోటి ఏంటో తెలుసా ఒక మంత్రిని అంబటి అని ఒక మంత్రి కాపు కులంలో నిజంగా గర్వంగా చెప్తా ఉన్నా నేను ఒక టైగర్ అని కూడా చెప్తాను నేను గొప్పగా బ్రతికినాడు గొప్పగా ఒక వాల్యూ ఉన్న వ్యక్తి ఒక ఉన్న వ్యక్తి అని కూడా నేను గట్టిగా చెప్తాను అలాంటి వ్యక్తిని ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే తప్పుడు కేసులో ఇల్లీగల్గా ఆయన అరెస్ట్ చేయడమే కాకుండా స్టేషన్లో ఈ నల్లపాడు సిఐ వంశీ అట పట్టాభిపురం సిఐ ఇంకొకడు వెంకటేశ్వర్లు అంట వీళ్ళు అంబట్రాంబాబా నన్ను ఫిజికల్ గా కొట్టడం జరిగింది ఫిజికల్ గా ఒక మంత్రిని కొట్టడం అబ్యూస్ చేయడం నిజంగా ఏం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు దాదాపుగా రెండు వందల మంది సిఐలు ఎస్ఐలు డిఎస్పీలు ఇటువంటి వాళ్ళు విఆర్లో ఉన్నారు మీ ప్రభుత్వంలో మీరు వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టిన పరిస్థితులు వాళ్ళంతా ఉన్నారు కేవలం మీకు సంబంధించిన వాళ్ళని కొంతమందిని మాత్రమే గా వేసుకున్నారు కొంతమందిని మాత్రమే మీకు సంబంధించిన వాళ్ళని డిఎస్పీలను వేసుకున్నారు డిఐజీలు మీ వాళ్ళని వేసుకున్నారు ఎస్పీలు గత్యంతరం లేక మీకు ఊడిగం కాస్తూ ఉన్నారు బీహార్లో ఏం జరుగుతా ఉందో నాకు తెలియదు కానీ ఇక్కడ జంగల్ రాజ్యం జంగల్ రాజును మీరు సృష్టించి నడిపిస్తా ఉన్నారు అని నేను అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా ఎల్ల కాలం ఇదే మాదిరిగానే జరగదు రెండేళ్లు కన్ను మూసుకుంటే అయిపోయింది మరో మూడేళ్ళు కూడా కన్ను మూసుకుని కన్ను తెలిసేసరికి మరో మూడేళ్ళు కూడా అయిపోతుంది ఆ తర్వాత వచ్చేది మాత్రం మా ప్రభుత్వం అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాను ఆయన కొడుకు చెప్తా ఉన్నాను ఆయనకు కొమ్ము కాస్తా ఉన్నా ఆయన పార్టీ ఇతర పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాను ఆయనకు కొమ్ము కాస్తా ఉన్నా ఇలాంటి పోలీసు అధికారులకు కూడా చెప్తా ఉన్నాను ఎల్లకాలం ఇలా అన్యాయం చేస్తూ ఉంటే మాత్రం ఎప్పుడు కూడా దేవుడు చూస్తూ ఊరుకోవడానికి మాత్రం గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా మీకు మొత్తికాయలు పడతాయి రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటి అన్నిటి మీద కూడా ఎంక్వైరీలు లేస్తాము వడ్డీతో సహా చెల్లిస్తారు అని కూడా ఈ అందరికీ కూడా చెప్తా ఉన్నాం కూడా నిలబెడతాము సాక్ష్యాలు ఆధారాలతో సహా యూనిఫామ్ ఒక్కొక్కరి కూడా ఇప్పించి వీళ్ళందరితో పాటు ఈ కాన్స్పిరసీలో భాగమైన ఇతర రాజకీయ నాయకులు ఎవరెవరైతే చేసినారో వాళ్ళందరినీ కూడా ఒక్కలో పెట్టి న్యాయం జరిగేట్టుగా వడ్డీతో సహా వీళ్ళంతా కూడా చెల్లించే పరిస్థితి కూడా వస్తుందని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిస్తా ఉన్నా జరుగుతూ ఉన్నది విషపూరిత విత్తనాలు నాటుతా ఉన్నారు దయచేసి ఈ విషపూరిత విత్తనాలు నాటడం ఇప్పటికైనా ఆపండి ఇది కన ఆపకపోతే గన రేపొద్దున ఈ విషపూరిత విత్తనాలు మీరొక్కరికే మీకు మాత్రమే వర్తిస్తాయని అనుకోవాకండి ఈ రోజు వైఎస్ఆర్ సిపికి సంబంధించిన ప్రతి గ్రామ స్థాయిలో కూడా ప్రతి కార్యకర్త కూడా దెబ్బతిని ఉన్నాడు ప్రతి నాయకుడు దెబ్బతిని ఉన్నాడు మీరు చేస్తా ఉన్న అన్యాయానికి వీళ్ళంతా కూడా దెబ్బతిని ఉన్నారు వీళ్ళంతా రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా మీ విషపూరిత విత్తనాలు ఆ రోజు పెద్ద చెట్లైనప్పుడు చెట్లు అయినప్పుడు వీళ్ళు గల స్పందించే తీరు స్పందిస్తున్నప్పుడు మీకేం జరుగుతుంది అని కూడా ఆలోచన చేసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా హెచ్చరిస్తా ఉన్నా ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకోండి దేవుడు అంటే భయము భక్తి తెచ్చుకోండి దేవుడు అంటే భయము భక్తితో బుద్ధి జ్ఞానంతో మంచి పరిపాలన ఇచ్చి ప్రజలకు మేలు చేసి వాళ్ళ గుండెల్లో స్థానం సంపాదించుకునే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేయాలి చేతనైతే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు ఇటువంటి అన్ని కూడా అబద్ధాలు చెప్పకుండా మోసం చేయకుండా ప్రజలకు మంచి చేసి ఇచ్చే కార్యక్రమం చేయండి మీ పుణ్యాన అని చెప్పి నిర్వీర్యమైపోయిన స్కూళ్లను బాగు చేయండి ఫీజు రీఇన్వెస్ట్మెంట్ బకాయిలు ఎనిమిది కోటర్లు పిల్లలకి ఇంతవరకు ఇలా పిల్లలు చదువులు మానేస్తా ఉన్నారు వాళ్ళ పరిస్థితి గమనించి వాళ్ళ చదువులను ఆదుకునే కార్యక్రమం చేయండి ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ మూసేస్తా ఉన్నారు పేదవాడికి వైద్యమంది పరిస్థితుల్లో పేదవాడు ఉన్నాడు ఆ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఇవ్వాల్సిన బకాయిలు క్రియేట్ చేసి ఆ నెట్వర్క్ హాస్పిటల్ నిలబెట్టి ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం చేయండి చేతనైతే ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు మీ స్కాముల కోసం అమ్మకుండా ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి పేదవాడికి మధ్య తరగతి వాళ్లకు ప్రజలకు మంచి చేసే కార్యక్రమం చేయండి చేతనైతే రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించే కార్యక్రమం చేయండి చేతనైతే రైతులకు నువ్వు ఇస్తావన్నా ఇప్పటికే అన్నదాత సుఖీభవన్ నలభై వేలు ఇస్తానన్నావు కేవలం పదివేలు ఇచ్చావు ముప్పై వేలు ఎగరగొట్టావు ఆ ముప్పై వేలు ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధరలు ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా జరిగించే కార్యక్రమాలు కూడా వ్యవసాయాన్ని చెక్కబెట్టి ఖచ్చితంగా జరిగించే కార్యక్రమం మీద ధ్యాస పెట్టండి ఇవేమీ కూడా ధ్యాస లేదు మన్ను లేదు పాడు లేదు చేసేదంతా కూడా అవన్నీ కూడా ఎట్లాగూ నిర్వీర్యం కాబట్టి ఈయన చేసేటివన్నీ కూడా అబద్ధాలు మోసాలే కాబట్టి చేసేదంతా ఇంకా ఏమిటి ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నించిన వారి గొంతులు పట్టుకొని నలపడమే ఈయన చేసే పని ఈయనకు ఒత్తాస పలుకుతా ఉన్న కొంతమంది తొత్తులు లాంటి పోలీసులు కొంతమంది తొత్తులు లాంటి అధికారులు ఈయనకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్న పని అందరికీ ఇక్కడ జ్ఞానోదయం రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను ఇలాంటివి జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునే కార్యక్రమం ఖచ్చితంగా ఉండదు ఖచ్చితంగా స్పందన కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్తా ఉన్నాము ఇలాంటి ఘటనలు జరిగితే రేపొద్దున రాష్ట్ర వ్యాప్తంగా కూడా పందు పిలుపుని కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వెనకడుగు వేయము ఇంకా అడుగులు వేగంగా కూడా పడతాయి ఇలాంటివి కన్నా ఆగకపోతే మాత్రం చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా వార్నింగ్ ఇస్తూ చెప్తా ఉన్నాము ఇష్యూస్ పెద్ద అవుతాయి ఢిల్లీ లెవెల్లో కూడా ఎన్హెచ్ఆర్సీకి కూడా రిపోర్ట్ కూడా కంప్లైంట్ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాము కోర్టులో తలుపులు తడతాము సుప్రీం కూడా జరుగుతూ ఉన్న అన్యాయం గురించి కూడా చెప్పే కార్యక్రమం చేస్తాము అన్ని రకాలుగా పోరాటాలు జరుగుతూనే ఉంటాయి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్త చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా చేస్తే భయపడతారు అని చంద్రబాబు నాయుడు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు మూర్ఖుడు అని చెప్తా ఉన్నాను బంతి ఎంత బలం ఎంత బలంగా నేలకేసు కొడితే పంతి అంత బలంగా నాలుగింతల వేగంతో పైకి లేస్తుంది అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాలుగింతల వేగంతో ఇంకా రెచ్చిపోయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూపటి వేలతో సహా ఎకలించి వేసే కార్యక్రమం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎలాంటి దుర్మార్గుడు ఎలాంటి రాక్షసుడు అని అంటే తాను అబద్ధం చెప్పాడు అని మోసం చేశాడు అని ప్రజలకంతా తెలిసిపోయింది సిబిఐ స్వయం